ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి, విజయవాడ నగరం కార్పొరేషన్ పరిధిలో seventy acres mega gated community venture Kubera. ఈ కుబేరాలో మనం ప్రస్తుతం ఉన్నాం. ఇటు చూస్తే కనుక కొన్ని విల్లాస్ నిర్మాణ దశలో ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునేందుకు వీలుగా కూడా మీకు ఓపెన్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. రోడ్స్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరియు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్, మరి దాంతోపాటు పార్క్ మరియు ఇతర డెవలప్మెంట్స్ అనేవి కూడా జరుగుతూ ఉన్నాయి. మీరు చూస్తే కనుక విజయవాడ వెస్ట్ బైపాస్, విజయవాడ నగరానికి మణిహారంగా మారబోతున్నటువంటి కేసరపల్లి నుండి కాజా టోల్ ప్లాజా వరకు ప్రజలకి అందుబాటులో రాబోతున్నటువంటి ఈ యొక్క విజయవాడ వెస్ట్ బైపాస్కి అతి సమీపంలో, కూతవేటు దూరంలో ఈ యొక్క seventy acres mega gated community Kubera project. ఈ ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్స్ మరియు విల్లాస్ కలవు. రండి, మా యొక్క ప్రాజెక్ట్ని పరిశీలించండి. మా యొక్క ప్రాజెక్ట్లో లోని నాణ్యత ప్రమాణాలను పరిశీలించిన తర్వాతే సరైన నిర్ణయం తీసుకోండి. భూమిపై పెట్టుబడి భవిష్యత్ తరాలకు రాబడి. అమరావతి రాజధాని ప్రపంచ స్థాయి రాజధానిగా మారబోతున్నటువంటి ఈ సరైన సమయంలోనే మనం భూమిపై పెట్టుబడి పెట్టాల్సిన ఆవశ్యకత ఉన్నది. రండి, మా యొక్క ప్రాజెక్ట్ని పరిశీలించిన తర్వాతే సరైన నిర్ణయం తీసుకోండి.